హాయ్, హలో, నమస్తే. Welcome back to Swecha Telugu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ సంక్రాంతి కదా, ఒకసారి సరదాగా అలా బయటికి వెళ్ళి చూద్దామని చెప్పి బయటకైతే వచ్చాను. నేను, మా చిన్న బాబు అండ్ మా ఆయన, నేను. బట్ అసలు రోడ్ మీద పబ్లికే లేరండి. ఎందుకంటే సంక్రాంతి కదా, అందరు ఊళ్ళల్లోకి వెళ్ళిపోయినట్టున్నారు. అసలు ఎవ్వరు కనిపించలేదు సరిగా. ఇంకా కలర్స్ కూడా కావాలి కదా, కలర్స్ కూడా తీసుకుందామని చెప్పేసి బయటికి అయితే వచ్చాను. ఇంకా పెట్రోల్ కూడా లేదని చెప్పి పెట్రోల్ పెట్రోల్ బంకులను అయితే మా బైక్కి పెట్రోల్ అయితే పోసుకున్నాము. ఇది కొత్తగా తీసుకున్న బైక్ అన్నమాట, రీసెంట్గానే తీసుకున్నాము. బైక్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అంతేకాకుండా గోదావరిఖని మొత్తం ఒకసారి అయితే ఒక రౌండ్ వేసి చూపిస్తాను ఎలా ఉంది అన్నది. పిల్లలందరూ కైట్స్ అయితే ఎగిరేస్తున్నారు ఇక్కడ. చాలా హ్యాపీ కదా పిల్లలకి సంక్రాంతి వస్తే కైట్స్ ఎగిరేయడం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇప్పుడైతే నేనైతే కలర్స్ కూడా తీసుకుంటాను. కలర్స్ తీసుకున్న తర్వాత ఒకసారి బజార్ అంతా తిప్పి చూపిస్తాను. ఎందుకంటే కన్స్ట్రక్షన్స్ వర్క్ అయితే మా గోదావరిఖనిలో జరుగుతున్నాయి. ఎందుకంటే షాప్స్ అన్ని చాలా వరకు తీసేశారన్నమాట. అసలు వెళ్ళడానికి లేదు రోడ్ మీద. చాలా పబ్లిక్ కూడా తక్కువే ఉంది. ఎందుకంటే పండగ కదా, అందరూ ఊళ్ళల్లోకి వెళ్ళిపోతున్నారు అన్నమాట. బట్ కొంతవరకు అయితే నేను చూపిస్తాను. ఇంకా ఎగ్జిబిషన్ కూడా పడింది, అది కూడా చూపిస్తాను గవర్నమెంట్ కాలేజీలో. కాకపోతే ఇంకా మేము వెళ్దాం అనుకుంటున్నాం, కానీ ఈ చలి వల్ల వెళ్ళలేకపోతున్నాము. అప్పుడు వెళ్ళినప్పుడు అయితే లెంత్ వీడియో అయితే నేను షూట్ చేస్తాను. ఇప్పుడైతే గోదావరిఖని అంతా చూపిస్తాను. ఒకసారి అయితే ఈ వీడియోలో చూసి నచ్చిన వాళ్ళు లైక్ అయితే చేయండి. ఇదే అన్నమాట గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్. ఇందులోనే ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశారు. ఎప్పుడైనా వేరే ప్లేస్లోనే వేసేవారు, కానీ అక్కడ కూరగాయల మార్కెట్ పెట్టారు. అందుకే ఈ డిగ్రీ కాలేజీలో అయితే సెట్ చేశారు జలకన్యలతో అని. సెట్టింగ్ అయితే చాలా బాగా చేశారట. కానీ ప్లేస్ అయితే చాలా చిన్న దాంట్లో పెట్టారని చాలా మంది అన్నారు. ఇంకా చాలా చిన్నగా ఉంది, కానీ మాకు కూడా అంత ఇంట్రెస్ట్ లేకుండే వెళ్దామని. అక్కడైతే బాగా ప్లేస్ ఉండే అన్నమాట. మంచిగా తిరిగేది ఒక టూ త్రీ అవర్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసేది. కానీ ఈసారి ఎగ్జిబిషన్కి వెళ్ళలేదు, వెళ్ళాలి. బస్ స్టాండ్ ముందు అయితే మాకైతే నర్సరీ ఎప్పటికి ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్స్.
మంచిగా మనకి ఏ ప్లాంట్స్ కావాలన్నా మనం ఇక్కడ కొనుక్కొని అయితే వెళ్ళొచ్చు. ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ బస్ స్టాండ్. బస్ స్టాండ్ లో అయితే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు పండగ కదా సంక్రాంతి, అందరు ఊర్లలోకి వెళ్ళిపోతున్నారు.
మేమైతే ఇప్పుడు చౌరస్తాకైతే వచ్చినాము. ఇక్కడ దేవుడికి సంబంధించిన మట్టి పాత్రలు కానివ్వండి, ఇంకా పువ్వులు అయితే మాకు ఇక్కడే దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ లైన్ గా పువ్వుల షాప్స్ అయితే ఉంటాయి, చెప్పుల షాప్స్ కానీ ప్రతి ఒక్క షాపింగ్ మాల్స్ అయితే ఇక్కడే ఉంటాయి. కలర్స్ కానీ కూరగాయలు కానివ్వండి, సేమ్ ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ ఎలా పెడతారో మధ్యలో అలా పెట్టే పెట్టేస్తారన్నమాట మాకు. కాకపోతే పండగ సీజన్ కాబట్టి ఒక కలర్స్ మాత్రమే ఉన్నాయి, ఎవ్వరు లేరు అనుకుంటా. అందరూ ఊళ్ళలోకి వెళ్ళిపోయారు సంక్రాంతి కాబట్టి. పబ్లిక్ చాలా తక్కువగానే ఉంది బజార్లో, లేకపోతే అసలు సందే ఉండదండి గోదావరిఖనిలో. మళ్ళీ కొంచెం వర్క్ జరుగుతుంది కాబట్టి ఎవ్వరు సరిగ్గా బయటకు వెళ్ళట్లేదు. ఇంకా లోపలికి వెళ్ళి చూపిద్దాము షాప్స్ అవి అనుకున్నాను కానీ అసలు వెళ్ళడానికి లేదు, బైక్ కూడా అసలు పట్టట్లేదు. అందుకే ఇంకా మేము ఇటు కలర్స్ తీసుకొని ఇటు రిటర్న్ అయితే వచ్చేసినాం అన్నమాట. కలర్స్ కలర్స్ చూడండి చాలా బాగున్నాయి. నేను కొన్ని అయితే తీసుకున్నాను. ఇంకా నా వీడియోస్ అయితే ప్రీవియస్ వీడియోస్ అయితే చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడ ముగ్గులు వేయరాని వాళ్ళకైతే ఇవి బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చు. కలర్స్ నింపడానికి కూడా ఇలా నెట్టు పెట్టి బాటిల్స్కి, ఖాళీ బాటిల్స్కి నెట్ లాగా పెట్టేసి కలర్స్ నింపడానికి చాలా ఈజీగా ఉంటాయి. నేనైతే మనం చాయ్ వడపోసుకునే జాలి ఉంటుంది కదా, దాంతోనే కలర్స్ అన్నది వేస్తాను. కానీ ఇప్పుడు అలా కాకుండా ఇలా డబ్బాలకు కూడా నెట్టు పెట్టేసి తయారు చేసి అమ్ముతున్నారన్నమాట. ఇప్పుడు వచ్చేది మాకు సమ్మక్క సారలమ్మ జాతర కదా. మాకు సమ్మక్కను సా సారలమ్మ జాతరకి చాలా గ్రాండ్గా సెలబ్రేషన్స్ అయితే చేస్తారు. జాతర అయితే భారీ ఎత్తున జరుగుతుంది. ఇక్కడ సారలమ్మ దేవాలయం అన్నమాట. అంటే కుంకుమర్ని మాకు ఇక్కడ నుంచే తీసుకెళ్తారన్నమాట. ఇక్కడే గదిలో అయితే కుంకుమర్ని ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ రోజు అయితే చాలా మంది వస్తారు ఇక్కడ నుంచి, ఎక్కడెక్కడి నుంచో చాలా మంది వచ్చి చాలా జాతర అయితే జరుగుతుంది. ఇదే అన్నమాట.
ఆ ప్లేస్ అయితే చూపిస్తాను. ఇక్కడ ఎల్లో కలర్లో ఉంది కదా గది, అందులోనే అమ్మవారు అయితే ఉంటారు. ఆ రోజైతే చాలా బాగా జరుగుతుంది మాకు. అది కూడా వీలైతే షూట్ చేసి మీకు చూపిస్తాను. ఇక్కడ చికెన్ సెంటర్, ఇటువైపు ఏమో కూరగాయల మార్కెట్ ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ అయితే చికెన్ తీసుకొస్తా అని వెళ్ళిండు. ఇంకా మేము అక్కడికి వెళ్ళలేదు, కూరగాయల మార్కెట్ దగ్గరే ఆగిపోయినాం. ఇదంతా కూరగాయల మార్కెట్ మాకు. మేమే మా చిన్న బాబు నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం మా ఆయన కోసం. ఇంకా ఫైనల్లీ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. జస్ట్ నార్మల్గా తీసాను వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.